జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.
కాంగ్రెస్ నాయకులు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారో అర్థం కావటం లేదు. 50 కోట్లు వేములవాడకు బడ్జెట్లో పెట్టినామని సంబరాలు చేసుకుంటుర్రా? 50 కోట్లు పెట్టినామని మీరు వేములవాడ రాజన్న గుళ్ళో 50 కోడలు కట్టినందుకు 50 టికెట్లు తీసుకున్నామని చెప్పడానికి మీరు సంబరాలు చేసుకుంటున్నారో అర్థం కావడం లేదు. 50 కోడలు కట్టేస్తే మీరు 5ో 10ో టికెట్లు తీసుకున్నారా తీసుకోలేరా మాకు అవసరం లేదు. కానీ ఒకవేళ మీరు కోడ టికెట్లు తీసుకుంటే ఫస్ట్ చెకింగ్ పాయింట్లోనే ఒక సగం టికెట్ చింపుకుంటారు, రెండో చెకింగ్ పాయింట్ ఫ్లైఓవర్ కింద పూర్తి టికెట్ తీసుకుంటారు. కానీ మీరు మేము 50 కోడలు కట్టేసినామని గుడి బయట మెట్ల బయట మా టికెట్లు చూపెట్టుకుంటూ మేము 50 కోడలని చెప్పడం, అసలు మీరు టికెట్లు తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే టెంపుల్ ఎంప్లాయీస్, టెంపుల్ ఉద్యోగులు, ఈవో మరి మీరు ఆ టికెట్లను కలెక్ట్ చేసుకోవడం ఎందుకు లేదు? అంటే కాంగ్రెస్ వారికి ఏమైనా మినహాయింపులు ఉన్నాయా?
మొన్నటి బడ్జెట్ సమావేశాలలో 50 కోట్ల రూపాయలను మేము పెట్టినామని చెప్పేసి అని కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. ఇంతకుముందున్నటువంటి 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ రూపాయి పెట్టాలని చెప్పేసి అని ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు మాట్లాడుతుంటే మేము ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు 33 ఎకరాలు ప్రైవేట్ స్థలాన్ని కొని 30 కోట్ల రూపాయలతో వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బద్దిపోచమ్మ టెంపుల్ కూడా ఇంతకుముందు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, దానికి 17 కోట్లు కేటాయించిన ఘనత కూడా టీఆర్ఎస్ పార్టీది. అలాగే ఇక్కడ వేములవాడ ప్రజలకు నిత్యం మనకి ఇక్కడికి జాతర నిమిత్తం కానీ దేవస్థానం నిమిత్తం కానీ ఎక్కువ మంది భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి నీళ్ళు ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో 360 రోజులు మనకు వేములవాడలో గుడి చెరువులో నీళ్ళు ఉండాలని చెప్పేసి అని ఆ రోజు 17 కోట్లు పెట్టి మిడ్మానేరు నుంచి ఒకటి సపరేట్ లిఫ్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా కూడా గుండాన్ని నింపడం జరిగింది. మేము చేసిన ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు కానీ అప్పుడు ఉన్నటువంటి సీఎం హోదాలో 3 సార్లు కూడా వీటీడీఏ సమావేశం నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి చర్చించడం జరిగింది. కనీసం వీరు ఈ 8 నెలల కాలంలో ఒక్కసారి కూడా స్థానిక ఎమ్మెల్యే తప్ప కూడా ఎవ్వరు కూడా దేవాదాయ మంత్రి కానీ సీఎం రేవంత్ రెడ్డి కూడా వేములవాడ వస్తా అని చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాము, మేము ఆ రోజు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మేము చెప్తా ఉంటే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు రంగురంగుల బ్రోచలతోటి ప్రజలను మభ్యపెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము కాదు మభ్యపెట్టేది, మీరు కేవలం బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు పెట్టడం మాత్రం జరిగింది. దాన్ని అధికారికంగా డబ్బులు శాంక్షన్ కాలేదు, విడుదల కాలేదు. అప్పుడు మీరు మాట్లాడాలి. ఈ యొక్క విషయానికే మీరు ఈరోజు 50 కోట్లు చేసినామని చెప్పేసి అని ఆ పేపర్లు పట్టుకొని ఓ రోజు ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెడతాడు, మళ్ళీ తెల్లారి గుడిలో పూజలు వేస్తారు 50 కోట్ల గురించే. మళ్ళీ నిన్న
ఇప్పుడు వచ్చింది 100 రోజులలో ఏం చేస్తాం మరి 100 రోజులనే పూర్తి చేస్తా అని చెప్పి మీరు రాజన్న గుడి ముందట బాండ్ పేపర్ రాసింది మీరు కాదా?
మీరు సమయం మీకేమో సమయం లేదు. మరి కరోనా టైంలో రెండు కోవిడ్-19 నుంచి మరి 2022 దాకా మరి 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా మరి సంక్షేమాన్ని ఆపకుండా పనిచేసిన నాయకుడు మా కేసీఆర్ గారు. మరి ఇక్కడ అభివృద్ధి చేసింది రోడ్ల వెడల్పు అయితేనేమి, అది బైపాస్లు అయితేనేమి, మరి వైకుంఠధామం అయితేనేమి, మరి చెక్ డ్యాములు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నియోజకవర్గంలో 3-4 వేల కోట్ల అభివృద్ధి చేసింది మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు. మరి ఇవన్నీ చెప్పకుండా మేమే చేసినామని చెప్పి కాంగ్రెస్ నాయకులు వీళ్ళకి పాలాభిషేకాలు చేయాలట. మీరు 6 గ్యారెంటీలు పూర్తిగా అమలు చేయండి. మా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 ఇవ్వండి, మరి చేయూత పథకం కింద 4000 రూపాయలు ఇవ్వండి, వికలాంగులకు 6000 ఇవ్వండి, మరి మీరు ఇచ్చినటువంటి రైతు భరోసా 15,000 రూపాయలు ఇవ్వండి, 12,000 రైతు కూలీలకు ఇవ్వండి, మేము మీకు పాలాభిషేకం చేస్తాం. ఏది కూడా మీరు పూర్తి గృహజ్యోతి కింద మరి ఈ యొక్క 22,000 మీటర్లు వేములవాడ పట్టణంలో ఉంటే ఏ 1700 1800 అల్పదడప ఏదో కొంతమందికి వేసి 200 యూనిట్లు ఫ్రీ ఇస్తున్నాం అంటారు. మరి సిలిండర్ చూస్తే ఏ మహిళకు కూడా 500 రూపాయల సిలిండర్ వస్తలేదు. ఒకరికి 42 రూపాయలు, ఒకరికి 342 రూపాయలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో కోత వేస్తున్నారు తప్ప ఏ ఒక్క గ్యారంటీ కూడా మీరు అమలు చేయలేదు. మీకు అభివృద్ధి మీద మాట్లాడే నైతిక హక్కు లేదు. ఖబర్దార్ చెప్తున్నాం, మీకు పాలాభిషేకాలు కాదు, మీకు వేరాభిషేకాలు చేసే పరిస్థితి వస్తుంది. మీరు ప్రజలలో మిమ్మల్ని రాబో రోజులలో ఈ స్థానిక సంస్థలనే మీ అంతు చూస్తాం. మేము ప్రజల మన్ననలు పొంది మేము చేసిన పనులు, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించి మరి మేము ఇవాళ జెండా ఎగరేస్తాం తప్ప మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. మీరు 6 గ్యారెంటీలు అమలు చేసేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని విడిచిపెట్టదు బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకోసారి మా బీఆర్ఎస్ పార్టీపై, మా నాయకులపై మీరు అడ్డగోలు మాట్లాడితే మాత్రం సహించలేని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి కూడా కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాం. జై తెలంగాణ.